కానీ రాజకీయ నాయకులు మాత్రం ఏ పండుగ వచ్చినా కానీ 24 గంటలు అంటే వాళ్ళదే పండుగ నడుస్తుంది. ఎట్లా నడుస్తున్నది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంతోషంగా ఉండాలన్నా, యువత సంతోషంగా ఉన్నా, తెలంగాణ ఆడబిడ్డలు సంతోషంగా ఉండాలన్నా, వృద్ధులు, వికలాంగులు, సబ్బండ వర్గాలు సంతోషంగా ఉండాలన్నా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళ ఇంటికి చేరాలి. వాళ్ళు ఏదైతే రైతులు పండించిన పంటకు మద్దతు ధర రావాలి, దాంతోపాటు రైతులకు ఎలాంటి కష్టం రాకుండా 24 గంటల కరెంటుతో పాటు ఎరువులతో పాటు నీళ్లను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. యువత చదువుకున్న యువతకి ఏం కావాలి? నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళను పూర్తి స్థాయిలో ఉన్నతిలో ఉంచాలి. వృద్ధులకు, వికలాంగులకు సంబంధించి వాళ్ళకు భరోసానిచ్చే ప్రయత్నం చేయాలి. కార్మికులకు వాళ్ళ కార్మిక కనీస వేతనాలకు సంబంధించి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇక బిజినెస్ చేసుకునే వాళ్ళకు వ్యాపారాలకు సంబంధించి అనేక ట్యాక్సులు గీక్సులు వేస్తూ రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేయాలి. ఇది ప్రభుత్వానికి ఉన్న బాధ్యత. అయితే ప్రభుత్వం ఏమని చెప్పింది? 6 గ్యారంటీలు 13 అంశాలు అనేది తెర మీదకి తీసుకొచ్చి ఆనాడు ఇదే ఏది పూర్తి స్థాయిలో వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోని అనేక రకాలుగా చెప్పే ప్రయత్నం చేసింది. కానీ ఆ మేనిఫెస్టో విషయంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బొక్కబోర్ల పడడంతో పాటు విపక్షాలకు అస్త్రాలు వాళ్ళ చేతికి మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు విపక్ష పార్టీలు ఆరోపిస్తున్నట్టుగా విపక్ష పార్టీలు చేస్తున్న పోరాటం ఏంటంటే దసరాకు సంబంధించి దసరా నాడు బాకీ కార్ల మీద చర్చ జరగాలి, కాంగ్రెస్ మోసాలను ఎండగట్టాలి, రేవంత్ నమ్మించి గొంతుకోసిండు, 100 రోజులలో హామీలు అమలు చేస్తామన్నాడు, 700 రోజులైనా ఒక్క హామీ నెరవేర్చలేదు. ఎన్నికల వేళ కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి మాజీ మంత్రి harish rao అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది తెలంగాణలో అంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఏంటి, రేవంత్ రెడ్డి నమ్మించి గొంతు కోసిండు అని మాజీ మంత్రి తన్నీరు harish rao విమర్శించిండు. సిద్దిపేట క్యాంప్ ఆఫీస్లో కాంగ్రెస్ బాకీ కార్డు విడుదల కార్యక్రమంలో harish rao పాల్గొని మాట్లాడిండు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం బాకీ పడింది, ఒక్కొక్క మహిళలకు ఎంత బాకీ పడింది, ఒక్కొక్క రైతుకు ఎంత బాకీ పడింది, ఒక్కొక్క ఇంటికి ఎంత బాకీ పడిందో తెలిసేలా బాకీ కార్డు విడుదల చేస్తున్నామని తెలిపారు. ఈ కార్డు లోకల్ బాడీ ఎన్నికలలో బ్రహ్మాస్త్రమని కాంగ్రెస్ పాలిట ఉరితాడవుతుందని వ్యాఖ్యానించారు. వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్న వారు పండుగకు ఊర్లకు వస్తున్నారని, ప్రతి ఇంటికి బాకీ కార్డు పంపించాలని, పంపిణీ చేయాలన్నారు. కాంగ్రెస్ మోసాలను, పాలనను ఎండగట్టాలని, ప్రతి ఇంట్లో చర్చ జరగాలని, యూరియా బస్తాలు ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పండుగ పూట ఏముంటుంది కామన్గా, పండుగ పూట దేవతలకు పూజలు చేసుకుంటాం, దాంతోపాటు ఇంత మందు సుక్క ముక్క అన్ని ఉంటాయి, దాంతోపాటు ఎంజాయ్మెంట్ ఉంటుంది, అన్ని కుటుంబ సభ్యులు అందరు బంధువులు అందరు కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలను ఇచ్చింది కాబట్టి ఇవన్నీ పక్కకు సరి మరి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు 13 అంశాలు 420 హామీలు అన్నాడు. ఆ హామీలలో ఇప్పటి వరకు కూడా ఏదీ నెరవేర్చలేదు. నెరవేర్చని అంశాలకు సంబంధించి కూడా చర్చ జరిగి ఈ రాష్ట్రంలో ఇట్లా పరిపాలన జరుగుతుంది, మన ఇంటి నుంచే, మన గడప నుంచే, మన నుంచే పోరాటం మొదలు పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అడిగి మనం ఖచ్చితంగా కూడా 6 గ్యారంటీల విషయంలో మనం పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని నిలదీయాలనే చర్చ దసరా నాడు జరగబోతున్నది అనేది harish rao చెప్తున్నారు. హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ బాకీ కార్డుని ఇంటింటికి పంచే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా జరుగుతున్న చర్చ జరుగుతుంది. సో మొత్తానికి ఈ అంశానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం